అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుస్సు రాశి జాతకులకి జూలై మాసంలో ఏడవ తేదీన జరిగేది ఇది. ఒక స్త్రీ రాబోతుంది. ఆమె రాక ఆమెతో మామూలుగా ఉండదు. జరిగేది ఇదే. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చక్కగా ఉండమంటూ ఆశీర్వదిస్తారు. అంతా మంచి జరుగుతుంది. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. ఇక ఆలస్యము లేకుండా వీడియోలోకైతే మనము వచ్చేద్దాం. ఈ రాశిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. తెలివితేటలు అధికం, ధైర్యము ఎక్కువ, గుండె నిబ్బరం ఎక్కువగా ఉంటాయి. ఎంత కోపం ఉన్న ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. ఏది వచ్చినా సరే ఎక్కువగా అతిశయోక్తి కాదండి, తొందరగానే చూపించేస్తారు. తొందరపడి ఏ నిర్ణయం మీద తీసుకోరు, ఆలోచించే నిర్ణయం తీసుకుంటారు. చూడడానికి మంచి వారిగా ఉంటారు. లోక లోపల మాత్రం గొప్ప సంకల్పం ఉంటుంది. బయటకు నవ్వుతూ ఉన్న లోపల మాత్రం ఎంతో బాధతో ఉంటుంది. ఆ బాధ ఎవరికి కూడా చెప్పడానికి ఇష్టపడరు, ప్రయత్నం చేయరు. పట్టుదల అధికం. ఎవరికి అన్యాయం చేయని మనస్థితి వీరిది. నీతిగా నిజాయితీగా ఉండడానికి ఇష్టపడతారు. కళల్లో కూడా ఎవరికి కూడా మోసం చేయరు. అన్యాయం అయితే చేయాలను వీరు అసలు కూడా అనుకోరు. ఎవరిదో లాక్కోవాలంటూ కుట్రలు అస్సలు కూడా చేయరు. అలాంటి ఒక ఉత్తమమైనటువంటి మార్గం వీళ్ళలో ఉంటుంది. అంటే మంచివారు, చాలా మంచివారని కూడా చెప్పుకోవాలి. ఈ రాశివారు అయితే చిన్నప్పటి నుంచి కూడా కష్టపడుతూనే పెరిగారు. కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఐదు రోజుల్లో వీరికి ఇక నుంచి ఈ రోజు నుంచి కూడా గుర్తుపెట్టుకోండి, అదృష్టం మీ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూనే మీ వద్దకు వస్తుంది. ఏ పని చేసినా కూడా మంచి జరుగుతుంది, ఎక్కువగా జరుగుతుంది. ఇక కష్టానికి తగ్గ ప్రతిఫలము వస్తుంది. జీవితంలోనే కొన్ని మార్పులు జరుగుతాయి. అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో మీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికే వస్తుంది. భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు కూడాను మీ పైన ఉంటాయి. వీరికి దైవ భక్తి అమోఘం. అయితే వీరు ఈ రోజున ఒక స్త్రీ వల్ల ఎన్నో అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. ఎన్నో శుభవార్తలు అయితే వినబోతున్నారు. కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. ఆస్తి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆ స్త్రీ ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. అప్పుల బాధల నుంచి విముక్తి వస్తుంది. మీరు ఊహించని ధనలాభాలను పొందుకోబోతున్నారు. అందువల్ల మీ పైన నరదిష్టి ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎంత సంపాదిస్తున్నారు, ఏంటి, ఏం తింటున్నారు, ఏం చేస్తున్నారు అనే విషయాలలో ఎవరితో కూడా అస్సలు కూడా చెప్పవద్దు, షేర్ చేసుకోవద్దు. దానివల్ల మీ పైన కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా పెరుగుతాయి. ఈ రోజుల్లో ఒకరు బాగుపడితే ఇంకొకరు సహించలేరు, చూడలేని రోజులు వచ్చేసాయి. అందరూ కూడా అద్దె కొందరు మిమ్మల్ని ఎప్పుడు కూడాను కిందకి తొక్కేయాలని చెప్పి చూస్తుంటారు. కాబట్టి కొంతమందితో జాగ్రత్త.
వారు ఎవరు మాకు బాగా తెలుసు, ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు నరదిష్టి తగిలితే బద్ధకంగా ఉండడం, ఏ పని కూడా చేయాలనిపించకపోవడం, మనస్సులో చికాకుగా అనిపించడం, ఏ కష్ట ఏకాగ్రత లేకపోవడం, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు నరదిష్టి పూర్తిగా తొలగిపోవాలి అంటే ఎర్ర నీళ్ళతోటి లేదా ఉప్పుతో దిష్టి తీసేసుకోండి. దానివల్ల నరదిష్టి కూడా పూర్తిగా తొలగిపోతుంది. మీ పైన ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. అలాగే ఈ రాశి వారికి ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉంటుంది. అలాంటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి. దాని వలన శివుడి ఆశీస్సులు మీపై అధికంగా ఉంటాయి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది ఈ రాశి వారికి. చాలా వరకు కూడాను అనుకున్న పనులను సాధించడానికి సమయం సానుకూలంగా మారబోతుంది. నిస్వార్థమైన మీ యొక్క నిర్ణయాలకు తగిన విధానంగా గుర్తింపు అనేది కలగబోతుంది. అలాగే కష్టానికి తగిన ప్రతిఫలం అయితే అదృష్టం వరించడం, విద్యార్థుల కళ నెరవేరడం, మంచి స్థాయికి అయితే చేరుకుంటారు. వ్యాపారవేత్తలకు మంచి లాభాలైతే వస్తాయి. వ్యాపారంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగంలో మంచి జీతాలు పెరుగుతాయి. వారి ప్రవణి వల్ల మంచి ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి వారికి అయితే ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవియే. అమ్మలగన్న అమ్మ లక్ష్మీదేవి సిరులు కురిపించే తల్లి మీ ఇంట్లో తిరుగుతుంది. కాబట్టి ఈ రోజున మీ ఇంటిని ప్రశాంతంగా శుభ్రంగా ఉంచుకోండి. చెత్త చెదారం ఎక్కువగా సస్సలు లేకుండా చూసుకోండి. లక్ష్మీదేవి ఇలా ఉంటే ఇంట్లోకి రాదు. ఇంటిని శుభ్రం చేసుకోండి. ఈ రోజున మీ ఇంట్లో కొలువై ఉంటుంది లక్ష్మీదేవి. అందువలన అఖండ అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు జరుగుతాయి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఎప్పుడు కూడా చూడని డబ్బు వస్తుంది. ఈ రోజున లక్ష్మీదేవికి పూజిత తప్పకుండా చేసుకోండి. ఎర్రటి పుష్పాలు సమర్పించి అమ్మవారికి ఇష్టంగా ఉన్న ఎర్రటి పూలతోనే పూజ చేయండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. ఇంట్లో డబ్బుకి ఏ లోటు లేకుండా ఉంటుంది. జీవితంలో అన్నీ కూడా తొలగిపోతాయి కష్టాలు, బాధలు. ఇక మీ అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు కూడా వదులుకోవద్దు. అలాగే ఈ రాశి వారి గురించి దూరమైన వాళ్ళు మళ్ళీ తిరిగి మిమ్మల్ని చేరుకొని వెతుక్కుంటూ వస్తారు. కాబట్టి మిమ్మల్ని ఎవరు కూడా ఏమన్నా సరే ఎక్కువగా ఫీల్ అవ్వద్దు. అంతా మన మంచికే అని చెప్పి అర్థం చేసుకోండి. మీ పనిని మీరు చూసుకుంటూ ముందుకు వెళ్ళండి. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి కూడా సంతానం తొందరగా కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి ఈ రోజున తప్పకుండా మంచి సంబంధం అయితే కలుగుతుంది. ఈ రెండు శుభవార్తలు అయితే ఈ రోజున అయితే మీరు వినబోతున్నారు. ఎక్కువగా బాధపడవద్దు. ఇప్పటి నుంచి కూడా మంచి రోజులు అనేటివి మీకు రాబోతున్నాయి.
ఆరోగ్యపరంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ప్రయాణాలు తగ్గించుకోండి. ఏ పని చేసినా సరే ఏకాగ్రతతో చేయండి. దాని వలన మంచి ఫలితం అయితే ఉంటుంది. పనులు ఎక్కువగా పనులన్నీ వే ఎక్కువగా వాయిదా వేయవద్దు. అప్పటికప్పుడు చేసేసి ముగించేయండి. అందువల్ల కష్టం కలిగే అవకాశం ఎక్కువగా. ఆలస్యం చేసినంత మాత్రాన పనులు ఎక్కువగా వాయిదా వేయకండి. అప్పటికప్పుడు చేసి ముగించేయండి. అందువల్ల మీకే నష్టం జరగకుండా ఉంటుంది. ఆలస్యం చేస్తే నష్టం జరిగిపోతుంది. బయట వారితోనూ కొంచెం జాగ్రత్త, ఆచితూచి మాట్లాడండి. ఇక ఈ రాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు అనుభవించారు. ఎన్నో బాధలు, అవమానాలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలు ఎదుర్కొంటూ వస్తున్నారు. ఇప్పటిదాకా కూడా కష్టపడుతున్నారు. ఇవన్నీ కూడా ఇప్పటి నుంచి వీరికి దూరం అవుతాయి. జీవితంలో కొత్త అద్భుతాలు జరగబోతున్నాయి. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. ఇక ఈ రోజు నుంచి మొదలు పెట్టుకొని రాబోయే రోజులలో ధన లాభాలని కలగబోతున్నాయి. ఈ రాశివారు వీలైతే ఈ రోజున మూగ జీవాలకు ఆహార దానం చేయాలి. దాని వలన కోటి జన్మల పుణ్య ఫలం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న శని మొత్తం దూరమైపోతుంది, తొలగిపోతుంది. శని భగవానుడి యొక్క కృపా కటాక్షాలు మీ మీద ఉంటాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కుటుంబంలోని అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ రాశి వారు ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు కూడా వదులుకోవద్దు. ఈరోజు ఎవరితోనూ కూడా గొడవ పడకండి. దానివల్ల మీకు నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. అలాగే బయట వారి మాటలు ఎక్కువగా నమ్ముతూ కొంచెం జాగ్రత్త. ముఖ్యంగా ఆ ఆర్ అనే అక్షరం, పి అనే అక్షరంతో పేరు ఉన్న వారితో ఈ రాశి జాతకులు జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు అదృష్టం లేకుండా పోతుంది. కొన్ని ఇబ్బందులకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వీలైతే జాగ్రత్త. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. అందువల్ల బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు జరగకు, మంచి లాభాలైతే వస్తాయి. ఇక ఈ రోజున ఎరుపు రంగు దుస్తువులు అస్సలు వేసుకోవద్దు. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజులలో వేసుకోండి. ఇందువల్ల ఈ రోజున సమస్యలు వస్తాయి. ఆకుపచ్చ, నలుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. అయితే ఈ రాశి వారికి ఈరోజు అసలు ఎలా ఉండబోతుందో, ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారు, అదృష్టం తెచ్చిపెట్టే ఆ స్త్రీ ఎవరు, ప్రతి ఒక్కరి కూడాను తెలుసుకున్నారు కదా. ఇక ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, భరించలేని బాధల్లో ఉన్నామండి, వీటి నుండి బయటపడాలి, ఏదో ఒక అద్భుతం మా లైఫ్లో జరిగితే బాగుంటుందని, లైఫ్ చేంజ్ అవుతుందని ఎవరైనా ఒక అద్భుత అవకాశం కోసం చూస్తుంటే అలాంటి వారికి అద్భుతం జరుగుతుంది. ఎలా? నిత్యము శివారాధన చేసుకోవడం, శివ భగవానుని మనసులోని ధ్యానించుకోవడం, పరమశివుడి యొక్క ఆరాధనతో పాటుగా మీరు అన్నీ కూడాను మంచి పనులే చేయాలి. చేసే పనులలో నీతి నిజాయితీని ఉండాలి. అలాగే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఎదుటివారికి కీడుని తలపెట్టకూడదు. శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోండి. ఈ రోజున ఈ ఒక రాగి చెంబులో శుభప్రదమైన నీటిని తీసుకొని కొద్దిగా పంచదార, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి కలుపుకోండి. మీతో పాటుగా ఒక మట్టి ప్రమిద కూడా తీసుకొని దేవాలయంలోనే ఉన్న రావి చెట్టు వద్దకు వదిలేయండి. నువ్వుల నూనె అగ్గిపెట్టె తీసుకొని వెళ్ళండి. ముందుగా చెట్టు మొదట్లో మనం శుభ్రం చేసుకొని చెట్టుకి మనసులోనే నమస్కారం చెప్పుకోండి. చెప్పిన తెచ్చిన పంచదార నీటిని చెట్టు మొదట్లో పోయండి. ఇలా పోయటం వలన ఈ రోజున మీరు ఇలా చేయడం వలన వృక్షంలో ఉన్న దేవతలు శాంతిస్తారు, మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఆ తర్వాత మీరు తెచ్చిన మట్టి ప్రమిదను చుట్టూ మొదట్లో పెట్టి అందులో నువ్వుల నూనె పోసి పన్నెండు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. ఈ దీపాన్ని అఖండ దీపం అంటారు. పన్నెండు ఒత్తులను మీ జాతకంలోని పన్నెండు రాసులకి పన్నెండు స్థానాలకి ప్రతీక. ఇలా దీపం వెలిగించడం వలన మీ జాతకంలోని సకల దోషాలు తొలగిపోంచుకోబడతాయి. దీపం వెలిగించాక ఆ చెట్టుకి మీ రెండు చేతులతో నమస్కారం చేసి కష్టాలను చెప్పుకోండి. ఓ దేవతా వృక్షమా, త్రిమూర్తి స్వరూపమా, ఇంతకాలం నేను పడిన కష్టాలు నీకు తెలియవని కావు. నా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి నా ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉండేలా ఆశీర్న ఆశీర్వదించు తల్లి అని మనస్ఫూర్తిగా వేడుకోండి, కోరుకోండి. ఏ కోరిక ఉంటే ఆ కోరిక స్పష్టంగా నిస్సంకోచంగా చెట్టు దగ్గర చెప్పుకోండి. మీ పిల్లల చదువుల గురించి, వారి వివాహం, మీ ఉద్యోగం, మీ వ్యాపారం ఏదైనా సరే మీ మనసులోని భారాన్ని అంతటా కూడా అక్కడ దించేసుకోండి. ఆ చెట్టులో కొలువై ఉన్న దేవతలు మీ మొర తప్పకుండా ఆలకిస్తారు. అవకాశం ఉంటే చెట్టు చుట్టూరా పదకొండు ప్రదక్షిణలు చేసుకోండి. చేసేటప్పుడు మనసులో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన మంత్రం. ఈరోజు ఇలా చేసి ఇలా జపించడం వలన విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు లభిస్తుంది. ఈ పరిహారం చేయడం వలన జీవితంలోని ఎలాంటి మార్పులు వస్తాయంటే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనవసరమైనటువంటి ఆందోళన భయాలు తొలగిపోతాయి. అంతా మంచే జరుగుతుంది. కాబట్టి ఇలా చేసుకోవడానికి మాత్రం ట్రై చేయండి. దేవాలయంలో ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. నువ్వుల నూనెను అగ్గిపెట్టెను తీసుకొని వెళ్ళండి. ముందుగా చెట్టు మొదట్లో మొదట్లో శుభ్రం చేసుకొని చెట్టుకి మనసుకి నమస్కారం చేసుకొని చెప్ తెచ్చిన పంచదారను కలిపిన నీటిని చెట్టు మొదట్లో పోయండి. ఇలా పోయటం వల్ల ఈ రోజున మీరు ఇలా చేయడం వలన వృక్షంలో ఉన్న దేవతలు శాంతిస్తారు, మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఆ తర్వాత మీరు తెచ్చిన మట్టి ప్రమిదలు చెట్టు మొదట్లో పెట్టి అందులోని నువ్వుల నూనె పోసి పన్నెండు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. ఈ దీపాన్ని అఖండ దీపం అంటారు. పన్నెండు ఒత్తులను మీ జాతకంలోని పన్నెండు రాసులకి పన్నెండు స్థానాలు.